విద్యార్థుల కేంద్రంగా విద్యా బోధన జరగాలని జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరి అన్నారు. గురువారం కోహెడ మండల కేంద్రంలోని జెడ్పీ ఉన్నత పాఠశాలలో నూతనంగా ఏర్పాటు చేసిన డిజిటల్ కంప్యూటర్ ల్యాబ్ను జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ యాభై లక్షల రూపాయలతో శనిగరం, కోహెడ, అంతక్కపేట జెడ్పీ హై స్కూళ్లలో ల్యాబ్ను ఏర్పాటు చేసేందుకు సహకరించిన T S I G director Archana Suresh, sales forces సంస్థ ప్రతినిధి కిరణ్మయి, నిమ్రాన్ ఎన్జిఓ రిపీట్ నిర్మాణ్ ఎన్జిఓ ప్రతినిధి మాధురి కనకాలకు ధన్యవాదములు. విజ్ఞానాన్ని అందించడంలో వార్తాపత్రికలు ముందుంటాయని, ప్రతిరోజు ఒక తెలుగు లేదా ఇంగ్లీష్ వార్తాపత్రికను ప్రతిరోజు కనీసం పదిహేను నిమిషాలు చదవాలని, మీరు చెప్పదలుచుకున్నది ఏ భాషలోనైనా కాన్ఫిడెన్స్గా చెప్పాలని, మీరు చెప్పేదానిని బట్టి మీ వ్యక్తిత్వాన్ని అంచనా వేస్తారని విద్యార్థులకు తెలిపారు. ఉపాధ్యాయులు విద్యార్థులతో ఎక్కువగా స్టేజ్ మీద మాట్లాడించాలని, విద్యార్థులతో స్టేజ్ మీద మాట్లాడిస్తే వారిలో ఆత్మస్థైర్యం పెరుగుతుందని, విద్యార్థులు కేంద్రంగా విద్యా బోధన జరగాలని ఉపాధ్యాయులకు సూచించారు. రేపటి నుంచి ప్రారంభమవుతున్న పదో తరగతి పరీక్షలలో అందరూ పాస్ అయి టెన్ జీపీ సాధించాలని పదో తరగతి విద్యార్థులకు సూచించారు. Telangana social impact group director Archana Suresh మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్ మా జిల్లాలో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు కంప్యూటర్ నాలెడ్జ్ అందించడంతో సహకారం కోరడంతో సేల్స్ ఫోర్సెస్ మరియు నిర్మాణ్ ఎన్జిఓల సహకారంతో డిజిటల్ కంప్యూటర్ ల్యాబ్లను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి Srinivasa Reddy, Husnabad R D O Rammurthy, Koheda tahsildar Surekha, planning and M I S coordinator Ramaswamy, M E O Padmaiah, Akkannapeta M E O Ranga, పాఠశాల హెచ్ఎంలు, నిర్మాణ్ సేల్స్ ఫోర్సెస్ ఆర్గనైజేషన్ ప్రతినిధులు కిరణ్మయి, మాధురి, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Respected collector sir, D O sir and Salesforce Nirman organization and my brothers and sisters, on the occasion of inauguration of the computer lab, I wanted to share my views with you. Today is a very special day in my school life. We have a digital source to learn digital skills in our school lab. When I visited the computer lab, I wanted to share my views with you. I am excited, I feel very happy. Nowadays, digital literacy is a common need for every student. Computer lab is a not just for cultivator of knowledge, but also it
School Z P H S Koheda, and a very happy morning to everyone. Today I am very happy, not only I am, we all are happy because to inaugurated our computer lab. So firstly, I am thankful to Telangana government to providing us the computer lab and Nirman organization and Salesforce organization heads and those who contributed in the establishment of our computer lab. We are very thankful, sir, for providing this.
ఇందులో తెలంగాణ సోషల్ ఇంపాక్ట్ గ్రూప్ కానివ్వండి, లేదు అంటే సేల్స్ ఫోర్స్ వారు కానివ్వండి, నిర్మాణ్ వాళ్ళు కానివ్వండి, వీరి సహాయ సహకారాలు లేకుండా మనం ఈరోజు ఈ కంప్యూటర్ ల్యాబ్ ఎస్టాబ్లిష్ చేసుకునే వాళ్ళం కాదు. ఒకటి, ఎందుకు అంటే మారుమూల ప్రాంతాల్లో మనం డిజిటల్ బోధన అనేది పిల్లలకి చేరువగా తీసుకువెళ్ళాలి అన్న ఉద్దేశంతో కంప్యూటర్ ల్యాబ్స్ ఎస్టాబ్లిష్ చేస్తే బాగుంటుంది అన్న ఒక ఐడియాని డైరెక్టర్ గారితో మాట్లాడినప్పుడు అర్చనా సురేష్ గారు కూడా తప్పకుండా టేకప్ చేద్దాము, మీ డిస్ట్రిక్ట్లో రిమోట్ ఏ ఏరియాస్ అయితే ఉన్నాయో అందులోంచి ఏదైనా సెలెక్ట్ చేయండి, పిల్లలకి డిజిటల్ ఎడ్యుకేషన్ డెఫినెట్గా ప్రమోట్ చేద్దాము అన్నారు. ఈ ఐడియాని సేల్స్ ఫోర్స్ సిఎస్ఆర్ హెడ్ గారి ముందు కూడా ప్రజెంట్ చేయడం జరిగింది. వారు కూడా డిస్కషన్ నడుస్తున్నప్పుడు ఒకటి అక్కన్నపేటలో తప్పకుండా పెట్టాలి, అక్కన్నపేట మండల్ మనకి లాస్ట్లో ఉంటుంది సిద్దిపేట జిల్లాలో, ఇక్కడ డెఫినెట్గా టేకప్ చేయాలన్నప్పుడు మీరు ఏ హై స్కూల్ సెలెక్ట్ చేసినా డెఫినెట్గా దానికి ఫండింగ్ అనేది మేము ఇస్తాము అని వారు మూడు స్కూల్స్ టేకప్ చేయండి, ఒకటి కాదు అని అంటే మనం శనిగరం, కోహెడ, అంతక్కపేట మూడింటికి కలిపి యాభై లక్షలు వారు వారి వైపు నుంచి వాళ్ళు డొనేట్ చేశారు. సో ఇది అయిన తర్వాత ఎవరు చేస్తే బాగుంటుంది, మనకి మంచిగా సిస్టమ్స్ ఎస్టాబ్లిష్ చేయాలి, అక్కడ వర్క్ డెస్క్స్ ఏర్పాటు చేయాలి, దానికి ఒక ఇన్స్ట్రక్టర్ ఉండాలి, కోడింగ్ కావచ్చు, లాంగ్వేజెస్ కావచ్చు, ఏ విధంగా నేర్పిస్తే బాగుంటుంది అన్నప్పుడు ఎంటైర్ నిర్మాణ్ టీం వాళ్ళు ముందుకు వచ్చి మేము ఆల్రెడీ దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము, దాంట్లో భాగంగానే అన్ని చోట్ల కూడా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉందన్నప్పుడు వారితోటి కూడా ఒక డీటెయిల్డ్ రివ్యూ చేసి మీరే తప్పకుండా దీన్ని టేకప్ చేసి బాగా మంచిగా కంప్లీట్ చేయాలంటే వాళ్ళు టైం బౌండ్ మేనర్లో ఎక్కడా కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా చాలా సీమ్లెస్గా, ఎఫిషియెంట్గా ఆ డెలివరీ అనేది మనకి చేశారు. సో ఈ ముగ్గురికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరికీ అదేవిధంగా పేరెంట్స్ కావచ్చు, టీచర్స్ అందరికి కూడా ఈ డిజిటల్ ల్యాబ్ ఏదైతే మనం ఏర్పాటు చేశామో దీన్ని మంచిగా యూజ్ చేసుకోండి, సాధ్యమైనంత వరకు ఎక్కువ నేర్చుకోవడానికి ప్రయత్నించండి. చెప్పే ఇన్స్ట్రక్టర్స్ ఉన్నారు, కానీ మనము ఆ ఇన్స్ట్రక్టర్స్ నుంచి ఎంత నేర్చుకుంటాము, ఎంత దాన్ని ఉపయోగించుకుంటాము అనేది మన మీద ఉంది. సో ఎక్కువ శాతం వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వండి, వాళ్ళని క్వశ్చన్స్ అడగండి, నేర్చుకోండి. మీకు ఫ్యూచర్లో డెఫినెట్గా కంప్యూటర్ నాలెడ్జ్ అనేది మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా కూడా basic computer knowledge and certain language skills కావచ్చు, డిజైనింగ్ కావచ్చు, అది ఎప్పుడైనా మీకు ఉపయోగపడుతుంది.